అర్థమైందా? ఒక కంపెనీ కాదు, చాలా ఉన్నాయి. అది కూడా ఉంది. నా పాయింట్ ఏంటంటే అవసరం లేనటువంటి ప్రోడక్ట్ అంటగడితే అది మోసం. చట్టంలో క్లియర్గా రాశారు సార్, మీరు బయట షాప్లో కొనుక్కునేటటువంటి ప్రొడక్ట్ మాత్రమే, నీ ఇంట్లో నువ్వు యూజ్ చేసేటటువంటి ప్రొడక్ట్ మాత్రమే పర్చేస్ చేయడం ద్వారా జరిగే బిజినెస్ జెన్యూన్. ఇంత గుణమని అంటగడితే మోసం. పైసల మీద నీకు డబ్బులు వస్తాయి, కార్లు వస్తాయి అని ఓన్లీ డబ్బులు వస్తాయని దాని మీద మోటివేట్ చేసి ఇరికిస్తే మోసం. ఆ రెండింటిని చైన్ సిస్టమ్ని రెండే విషయాలు సార్, ఫైనల్గా మోసపోకుండా ఉండాలంటే రెండు విషయాలు. పైసలు కడితే మోసం నెంబర్ వన్, ఏమన్నా చెప్పరా నీ తొడగొట్టినోడు చెప్పినా మోసం. నెంబర్ టూ, అవసరం లేని ప్రోడక్ట్ అంటగట్టినా ఇప్పుడు వెస్టీజ్. ఆ రెండింటిలో మోసం ఉందని చూడగానే అర్థమవుతలేదు. ఇప్పుడు వెస్టీజ్ చూద్దాం. మిమ్మల్ని జాయిన్ అవ్వమని అడిగారు, ఎంత కట్టమన్నారు? అందరు మాట్లాడారు, ఎంత కట్టమన్నారు అంటే జాయిన్ అయినప్పుడు మోసం పోలే, మోసం ఏం జరగలేదు. తర్వాత ఏం చేయమన్నారు? జాయిన్ కాగానే ప్రొడక్ట్ కొనమన్నారు. ఎంత? నీకు నచ్చినంత, రెండో ఒకటో ఓ సబ్బు కొన్నావు, ఏం కొనలే. ఎంత? ఒకటే సబ్బు కొన్నావు, ఓ సబ్బు కొన్నావు, లాస్ ఏమైనా వచ్చిందా? సబ్బు నాకు నచ్చిందా మీ ఇంట్లో వాడేదా? బయట వాడే బదులు వెస్ట్ వెస్టీలో అష్యూర్ సబ్బు కొన్నావు, లాస్ ఏమైనా వచ్చిందా? అంటే జాయిన్ అయినప్పుడు లాస్ రాలే, ప్రోడక్ట్ కొన్నప్పుడు కూడా లాస్ రాలే. తీసుకెళ్ళి ఏం చేయాలి? సబ్బుని గుంత తీసి పాతి పెట్టదు, ఏం చేయాలి? వాడినవు, నచ్చలేదు, రిటర్న్ చేసినావు, కంపెనీ రిటర్న్ పాలసీ ప్రకారం రిటర్న్ లాస్ ఏమైనా వస్తుందా? లేదు. ప్రోడక్ట్ చాలా బాగుంది, excellent, ultimate, super, mind blowing product. ఎవరికైనా చెప్పుదామంటే సిగ్గు అవుతుంది, చెప్పబుద్ధి అవుతలేదు, ఎవరు చెప్పలే. సంవత్సరం దాకా ప్రోడక్ట్ వాడుకొని సైలెంట్గా ఉన్నావు నువ్వే, ఎవరిని జాయిన్ చేయలే, ఎవరి దగ్గరికి పోయి దీని గురించి చెప్పలే. లాస్ ఏమైనా వస్తుందా? If you can be a customer for ten years also, you will be not going to be loss any rupee. ఒక్క పైసా కూడా లాస్ రాదు ఫ్యూచర్లో. ఒక నిమిషం, మొత్తం అయిపోయింది, మొత్తం అయిపోయింది. వాడుకొని సైలెంట్గా ఉన్న లాస్ రాదు. లేదు ఇట్లాంటి మీటింగ్కి వచ్చి నేను కూడా చేద్దామని కొంతమందికి చెప్పినావు, ఒక్కడు కూడా జాయిన్ కాలే, లాస్ ఏమైనా వస్తుందా? ఫ్యూచర్లో లాస్ వచ్చే ఛాన్స్ ఉందా? లాస్ వచ్చే అవకాశమే లేదు. చేస్తారు చేయరు పక్కన పెట్టు, మోసం చేస్తారు చేయరు కాదు, లాస్ వచ్చే డోరే క్లోజ్, మోసపోయే డోరే బంద్. ఇక్కడ మోసపోయే ఛాన్సే లేదు కాబట్టి దీన్ని చట్టం చేశారు. అది ఖచ్చితంగా మందిని ముంచేది కాబట్టి, ఎవరికో డబ్బులు వచ్చి కింద ముంచేది కాబట్టి దాన్ని బంద్ చేశారు. డైరెక్ట్ సెల్లింగ్లో ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీరు అందరూ కొంటే నాకు డబ్బులు వస్తాయని అనుకుంటారు కదా చాలా మంది, కిందోళ్ళు కొంటే మీదోళ్ళకి వస్తాయి, మీదోళ్ళకి వస్తాయి. ఇవాళ జాయిన్ అయిన వాళ్ళు మీరు కూడా నన్ను దాటిపోవచ్చు. అది డైరెక్ట్ సెల్లింగ్. డైరెక్ట్ సెల్లింగ్లో ఖచ్చితంగా కిందోళ్ళ కిందోళ్ళు కొంటేనే మీదోళ్ళకి రావడం లేదు. నేను జాయిన్ అయినా, గోపాల్ సార్ జాయిన్ చేసిన, నేను జాయిన్ అయ్యి సబ్ చేయకుండా కూర్చున్నా, ఆయన జర నాకంటే ఎక్కువ ఆకలి ఉంది, గట్టి ఉరికిండు అనుకో నన్ను దాటి వెళ్ళిపోవచ్చు. అది వెస్టీజ్లో ఉన్నటువంటి పవర్. రేపల్లె సీన్ సార్ తెలుసుగా మీకు చాలా మందికి. రేపల్లె సీన్ సార్ చెక్కు రెండు లక్షల మూడు వేలు. రేపల్లె సీన్ సార్ జాయిన్ చేసిన వెంకట్ సార్కు నాలుగు లక్షలు, ఆయన జాయిన్ చేసిన పాండు సార్కు పదకొండు లక్షల యాభై వేలు, ఆయన జాయిన్ చేసిన సీన్ సార్కు ఏడు లక్షల యాభై వేలు, నాకు ఆరు లక్షల యాభై వేలు. వీళ్ళందరం రేపల్లె సీన్ సార్ దాటిపోయినా లేదు. అది వెస్టీజ్ పవర్.
అర్థమైంది సార్? చాలా మందికి ఉన్నటువంటి అపోహ ఏంటంటే మేము కొంటే మీ వాళ్ళకి వస్తాయి, మీ వాళ్ళకే వస్తాయి, మీ వాళ్ళకే వచ్చేది కాదు డైరెక్ట్ సెల్లింగ్. దాన్ని చైన్ సిస్టమ్ అంటారు. క్లియర్గా క్లారిటీగా చెప్తున్నా, డైరెక్ట్ సెల్లింగ్లో కానీ వెస్టీజ్లో కానీ ఒక్క ఆవగింజంత లోపం నాకు చూపెట్టండి, నెక్స్ట్ సెకండ్ నేను మానేస్తాను. రెడీ. చట్టం చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటే క్వాలిటీ ప్రొడక్ట్, క్వాలిటీ వచ్చే ఛాన్స్ ఇక్కడే ఉంది. వేరే దగ్గర ఇప్పుడు ఇది కూడా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మహేష్ బాబు చేతిలో పెట్టారు, ఒక కోటి రూపాయలు అగ్రిమెంట్ చేసి మహేష్ బాబుకి యాడ్ చేయమని ఇస్తారా? ఇక్కడ సేల్ పెడతా లేదా? ఈ కంపెనీ ఓనర్ ఏమైనా దేవుడా? ఆయన కూడా బిజినెస్ మ్యానే కదా. ఓ రెండు రోజులు ఆలోచించి ఇంత క్వాలిటీ ఎందుకురా, జర తగ్గిస్తే ఎట్లా మహేష్ బాబు చేతిలో ఉంది కదా, అగో ఆ ప్రమాదం జరుగుతుంది. కాబట్టి నోటి మాట ద్వారా జరిగితేనే క్వాలిటీ ప్రొడక్ట్ వస్తుందని ఈ బిజినెస్ మోడల్ని గవర్నమెంట్ లీగల్ చేయడం జరిగింది. My dear friends, especially for the students చెప్తున్నా, డైరెక్ట్ సెల్లింగ్కి ఎంబీఏలో పాఠాలు ఉన్నాయి. ఆల్రెడీ ఒక బ్యాచ్ కంప్లీట్ అయ్యి ఢిల్లీలో డైరెక్ట్ సెల్లింగ్ బ్యాచ్ కంప్లీట్ అయిపోయి వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్ సెల్లింగ్లో ఉన్నారు. ఫ్యూచర్లో నాకు తెలిసి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆ టైంలో ఎంబీఏలో డైరెక్ట్ సెల్లింగ్ కోర్స్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇందులో ఐడి ఇస్తారు. నా అంచనా కరెక్ట్ అయితే. అంత ఫ్యూచరిస్టిక్ ఇండస్ట్రీ. స్టార్టింగ్లో రియల్ ఎస్టేట్ వస్తే దాన్ని బోకర్దంది అనేది గుర్తుందా? ఇప్పుడు ఎవరైనా అంటాడు ఆ బోకర్దంది అని? బోరిచ్చి బోరిచ్చి కొడతారు నేను బోకర్దంది అంటే. ఆ ఇన్సూరెన్స్ని ఇన్సూరెన్స్ని బిచ్చపోటు చూసినట్టు చూసేది ఇన్సూరెన్స్ ఏజెంట్. ఇప్పుడు ఇన్సూరెన్స్ ఏజెంట్ ఒక వాల్యూ ఉంది, ఎస్ఆర్ నో? పండ్లు తయారు చేసే బజాజ్ కంపెనీ కూడా ఇప్పుడు ఇన్సూరెన్స్ సెక్టర్లోకి వచ్చినాడు. బ్యాంకులలో పైసలు ఏంటంటే బ్యాంక్ మేనేజర్లు కూడా కొట్టారండి ఒకప్పుడు. పైసలు పిల్లల్ని కూడా నమ్మరు ఇప్పుడు బ్యాంకు నమ్మరు, అవునా కదా? సో ఎక్కడైనా ఒక ఇండస్ట్రీ స్టార్టింగ్ లో వచ్చినప్పుడు దానివల్ల సమాజానికి జరిగేది మంచి అయితే మనం నిలబడాలి. అది ఖచ్చితంగా ఫ్యూచర్ ఉన్న ఇండస్ట్రీ. దానివల్ల సమాజానికి చెడు జరుగుతుంది కానీ నీకు పైసలు వస్తున్నాయంటే మాత్రం భయపడాలి. చెడు జరిగినా నాకు పైసలు వస్తున్నాయంటే భయపడాలి. మంచి జరుగుతుంది జనాలు ఎవరు ఇంటలేరంటే కూడా నిలబడాలి, ఎందుకంటే దాని భవిష్యత్తు ఉంటుంది. మంచి అని ఇవాళ నీకు అర్థమైంది, రేపు పొద్దున మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ కూడా అర్థమవుతుంది. అది అర్థమయ్యేంత వరకు డ్యూటీ, ఎస్ఆర్ నో? ఇది మీటింగ్ లో అర్థం చేసుకొని ఒక ఆరు నెలలు ఇంటికి వచ్చి M S R is my mentor. M S R గారి మీటింగ్ లో ఒక ముప్పై నలభై అటెండ్ అయింది. సార్ మీటింగ్ పోయారు కదా, క్లారిటీ వచ్చింది, మళ్ళీ మీటింగ్లోకి ఎందుకు పోయారంటే నా మీద నాకు డౌట్లు ఉన్నాయి కొన్ని, ఏమో నాతో అవుతుందో కాదో, నాకు జనాలు ఇంటారో ఇంటరో అనుకున్నా నేను. అలా పోయినాక ఆయమ్మ, అంగన్వాడీ టీచరు, ఇళ్ళలో పనిచేసే పని మనిషి, కళ్ళు లేని ఇరిచదమ్మదు, కాళ్ళు లేని వాళ్ళు, వీళ్ళందరూ చేస్తున్నారు, అందరికీ లక్షల్లో వస్తున్నాయి. అయితే ఇక్కడ బిజినెస్ నా ఒక్కని తెలివితోటి రాదు, నా కింద జాయిన్ అయిన టీంలో నాకంటే తెలివి కళ్ళు ఉన్నా నాకు డబ్బు వస్తుంది అని తెలుసుకొని ఆరు నెలలు పార్ట్ టైం పనిచేస్తే పదమూడు వేలు వచ్చినాయి. ఆ పదమూడు వేలు వస్తేప్పుడు నా ఫార్మా కంపెనీలో జాబ్లో మళ్ళీ యాభై వేలు జీతం వస్తుంది. అది యాభై, ఇది పదమూడు, ఏది ఎక్కువ?
యాభై వేల ఉద్యోగంలో ఫ్యూచర్ లేదని లాక్డౌన్ అర్థమైంది. ఇంకోసారి లాక్డౌన్ వస్తే మూతి మీద ధనియాలు కొడతారు. దీన్ని గట్టిగా పట్టుకుంటే భవిష్యత్తు ఉంటుందని చెప్పి పదమూడు వేలు వచ్చినప్పుడు యాభై వేల ఉద్యోగాన్ని నేను రిజైన్ చేసిన. రిజైన్ చేసిన నెక్స్ట్ మంత్ పదమూడు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, నలభై మూడు, నలభై ఏడు, అరవై ఆరు, ఎనభై ఎనిమిది, తొంభై వేలు, తొంభై ఏడు వేలు, లక్ష నాలుగు, లక్ష ముప్పై రెండు, లక్ష యాభై ఐదు, లక్ష అరవై ఆరు, రెండు లక్షల పదిహేను వేలు, రెండు ఇరవై ఐదు, రెండు డెబ్బై ఎనిమిది, మూడు ముప్పై ఒకటి, మూడు అరవై ఐదు, నాలుగు లక్షల ఇరవై వేలు, నాలుగు యాభై రెండు, ఐదు ఇరవై ఆరు, ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేలు. నా హైయెస్ట్ ఎక్కువ ఆరు లక్షల నలభై మూడు వేలు. టోటల్గా టోటల్గా ఇప్పటి వరకు నేను vestige ద్వారా తీసుకున్న total income seventy one lakhs ninety seven thousand, డెబ్బై ఒక్క లక్ష తొంభై ఏడు వేలు. ఇంకొక విషయం చెప్తున్నా, మీకు ఏ పట్టాన వన్ పర్సెంట్ డౌట్ ఉన్నా బిలీవ్ చేయొద్దు, నన్ను క్వశ్చన్ చేయండి. సార్ మీకు బ్యాంక్ స్టేట్మెంట్ ఉందా అని అడుగురు. నేను స్టేట్మెంట్ ఇవ్వకపోతే నెక్స్ట్ సెకండ్ మీరు జాయిన్ అవ్వడు కాదు, నేను మానేస్తా. ఫామ్ సిక్స్టీన్ ఇవ్వకపోతే బంద్ చేస్తా. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చూపెట్టకపోతే బంద్ చేస్తా. నేను కట్టిన ఇన్కమ్ ట్యాక్స్ నాకు మళ్ళీ రిటర్న్ వచ్చిందా లేదా చూపెట్టకపోతే బంద్ చేస్తా. IT returns file అవుతున్నా లేదా చెక్ చేయకపోతే చెక్ చేసి మీరు ఏమైనా ఫ్రాడ్ చూపిస్తే బంద్ చేస్తా. ఎంత క్లియర్గా క్లారిటీ ఉన్నా నాకంటే తెలివిగల చాలా మంది ఉంటారు. Yes or no? But I'm very clear about this business. నేను గొప్ప నేను చెప్తలేను, బిజినెస్ చాలా క్లారిటీ ఉన్నది. ఇరవై సంవత్సరాల నుంచి వెనకకు పోకుండా డబల్ డిజిట్ గ్రోత్లో ఉన్న ఏకైక ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. జన ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. జనాలకి దీని మీద క్లారిటీ ఇస్తూ తక్కువైపోయి స్టేజ్ మీద నిలబడి నాది చాలా చిన్న జీవితం సార్, నాకు లక్ష రూపాయలు వస్తున్నాయి, మీరు కూడా రారు అని చెప్తారు. నేనేమంటున్నానంటే ఆ పాయింట్ కరెక్టే, నాది చిన్న జీవితం, నీకు లక్ష రావడం గ్రేట్, ఎలా వచ్చిందో చెప్పడం ఇంపార్టెంట్. Yes or no? ఎంత దౌర్భాగ్యం అయిపోయిందంటే ఒక శనగబట్టల దందకంటే దారుణం చేసింది.